హైదరాబాద్ మీర్పేటలో జరిగినటువంటి గురుమూర్తి భారీ హత్య కేసులో బిగ్ అప్డేట్ అందింది ఈరోజు. తను గతంలో భార్యని హత్య చేసి కుక్కర్లో ఉడికించి తన బా శరీర భాగాలన్నిటినీ కూడా ఆ దగ్గరున్నటువంటి ఆ కాలువలో పడేసిన తరుణంలో కూడా తను ఆ నేరాన్ని ఒప్పుకోలేదు. అయితే గురుమూర్తి జైల్లో ఉన్న నేపథ్యంలో పోలీసులు విచారణ జరిపిన సందర్భంగా తాను తన భార్యను చంపినట్టు కూడా తన మరదలు ఎవరైతే ఉన్నారో తన మరదలతో కూడా తనకి అక్రమ సంబంధం ఉన్నందు కారణంగానే తన భార్యను హత్య చేసినట్టుగా కూడా పోలీసుల విచారణలో అయితే తెలపడం జరిగింది. అయితే ప్రస్తుతానికి మనం గతంలో చూసుకున్నట్లయితే ఈ గురుమూర్తి భార్యని చంపింది జనవరిలో జరిగింది. జనవరిలో జరిగిన దగ్గర నుంచి కూడా గురుమూర్తిని పోలీసులు విచారణ జరిపినప్పుడు కూడా మీ దగ్గర ఎలాంటి ఆధారాలు లేవు, తన తన భార్యని తానే చంపినట్టుగా అని కూడా పోలీసులకు సవాలు విసరడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా పోలీసులు విచారణ జరుపుతూనే ఉన్నారు. అప్పటి నుంచి కూడా ఎలాంటి సమాచారం లేదు. కానీ తన భార్యను తన భార్య మిస్ అయిందని కూడా తన అత్తమామలతోటి వెళ్ళి తను ప్లాన్ ప్రకారమే పోలీసులకు తన భార్య మిస్ అయిందంటూ కూడా చెప్పడం జరిగింది. పోలీసులు ఇంటికి వెళ్ళి చూడగా అక్కడ ఉన్నటువంటి కుక్కర్లో కూడా తన శరీర భాగాలు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి శాంపిల్స్ని కూడా సేకరించిన తర్వాత తన భార్య ఇంట్లోనే హత్య చేయబడిందని అప్పుడు పోలీసులు నిర్ధారించడం జరిగింది. అయితే దాని తర్వాత కూడా ఎవరైతే గురుమూర్తి ఉన్నారో గురుమూర్తి కూడా పో నేరాన్ని అంగీకరించలేదు. తానే తన భార్యని చంపినట్టుగా కూడా అంగీకరించకపోవడం అయితే పోలీసులు సవాలుగా తీసుకున్నారనే చెప్పొచ్చు. అయితే చాలా రోజులు అయితే జనవరిలో జరిగిన తర్వాత కూడా ఇన్ని నెలల పాటు విచారణ చేసిన తరుణంలో కూడా తాను ఈ ఏదైతే ఈ రోజు తన నేరాన్ని ఒప్పుకోవడం జరిగింది. అయితే గతంలో కూడా తను ఆర్మీలో పనిచేసి రిటైర్డ్ అయిన తర్వాత కూడా తను డిఆర్డివిలో అక్కడ ఉన్నటువంటి సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నాడు. పనిచేస్తున్న తరుణంలోనే తన మరదలతో అక్రమ సంబంధం ఏర్పడిన తర్వాత చాలా సార్లు కూడా తన భార్య మాధవి అయిన మాధవి చాలా సార్లు పంచాయతీలు పెట్టించి ఈ పని మానుకోవాలని కూడా చెప్పిన తరుణంలో కూడా తనతో చాలాసార్లు గొడవ పడినట్టు తను చంపే ఒక ప్లాన్ ప్రకారమే తన పిల్లల్ని కూడా వాళ్ళ చుట్టాలింటికి పంపించిన తరుణంలో ఆ రోజు గొడవైన సందర్భంగా తనని చంపి అక్కడ ఉన్నటువంటి కుక్కర్లో కూడా తన శరీర భాగాలన్నిటినీ కూడా ముక్కలుగా నరికేసి తను పార్ట్స్ అన్నిటిని కూడా తీసుకువెళ్ళి తన ఎముకల్ని కూడా పక్కనున్న డ్రైనేజ్లో కావచ్చు, అక్కడ ఉన్నటువంటి షింకులో కావచ్చు మొత్తం క్లీన్ చేయడం జరిగింది. దాని తర్వాత కూడా తెల్లారే అంటే మరుసటి రోజు కూడా ఈ గొడవల కారణం చేత కూడా తన కూతురు అంటే ఆ కమ్యూనికేషన్ అనేది వాళ్ళ తల్లిదండ్రులకు తగ్గిపోవడం వల్ల కూడా వాళ్ళ తల్లిదండ్రులు పట్టించుకోలేదు. ఆ తరుణంలో గురుమూర్తే వెళ్ళి తన తల్లిదండ్రులతో తన భార్య మిస్ అయిందని చెప్పడము, పోలీస్ స్టేషన్కి వెళ్ళడం, తర్వాత పోలీసులు వెళ్ళి ఆ ఇంటిని సెర్చ్ చేయగా అక్కడ ఉన్నటువంటి కుక్కర్ల దగ్గర కావచ్చు కొన్ని అవయవాలు కనిపించిన తరుణంలో వాటన్నిటిని కూడా ఫారెన్సిక్ నిపుణులు తీసుకొని నిర్ధారించిన తర్వాత అక్కడ ఏ ప్రూఫ్స్ కూడా కనిపించకపోవడంతో గురుమూర్తిని విచారించిన తర్వాత తన భర్తే హత్య చేసినట్టు కూడా నిర్ధారించారు. కానీ అప్పుడు కూడా గురుమూర్తి ఒప్పుకోకపోవడం కూడా పోలీసులకు పెద్ద సవాలుగా మారింది. అయితే ఇన్ని నెలల తర్వాత కూడా తాను పోలీసులు విచారించిన తర్వాత తనే తన భార్యని హత్య చేసినట్టుగా కూడా గుర్తించారు. తన మరదలతో ఉన్నటువంటి అక్రమ సంబంధాంత కారణంగానే తన భార్య తన తరచూ గొడవ పెట్టుకుంటున్నంత కోపంతోనే తన భార్యని హత్ చంపే తరుణంలో తన పార్ట్స్ అన్నీ కూడా ఎలా మిస్ ఎలా వాటన్నిటిని కూడా ఇక్కడ నుంచి తప్పించాలి, తను ఎలా తప్పించుకోవాలి అన్న క్రిమినల్ మైండ్ తోటి తన పార్ట్స్ అన్నీ కూడా ముక్కలు ముక్కలుగా అంటే ఒక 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 మూవీని ఒక మూవీ నిదర్శనంగా తీసుకొని ఆ మూవీ ఏదైతే ఉందో ఆ మూవీలో చేసినటువంటి ఆ మూవీలో కూడా తన కూతురు తన కూతురు సొంత కూతుర్ని తన తల్లి అన్న ఇద్దరు కలిసి చంపేసి తన పార్ట్స్ను కూడా ఇలానే ఉడికించి అక్కడ ఉన్నటువంటి డ్రైనేజీలలో కావచ్చు, కాలువలలో కావచ్చు పడేసిన ఆ సీన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని చూసి గురుమూర్తి ఈ విధంగా చేశాను అని కూడా పోలీసుల విచారణలో అయితే బయటికి రావడం జరిగింది. అయితే ఎట్టకేలకు తానే ఈ పని చేసినట్టు కూడా గురుమూర్తి పోలీసుల ముందు ఒప్పుకోవడం జరిగింది. పోలీసులు కూడా తను చెప్పినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, ఫారెన్సిక్ రిపోర్ట్స్ కావచ్చు కోర్టుని కోర్టుకైతే సమర్పించడం జరిగింది. చూడాలి, ఇప్పటి వరకు కూడా కేసు జరిగినప్పటి నుంచి కూడా గురుమూర్తి జైల్లోనే తన జీవితాన్ని గడుపుతున్నారు. అయితే ఇప్పటి వరకు కూడా కోర్టు తనకు అంటే ఫారెన్సిక్ పరంగా కావచ్చు అటు నిర్ధారణ కాలేదు గురుమూర్తి ఈ హత్య చేసినట్టు. కానీ సీసీ కెమెరాల్లో సీసీ కెమెరాలు చూసినట్టయితే గురుమూర్తి భార్య ఎవరైతే ఉన్నారో భార్య లోపలికి వెళ్ళిన తర్వాత బయటికి రాలేదు. కానీ గురుమూర్తి తన భార్య బయటికి వెళ్ళిన తర్వాత కూడా తను చాలాసార్లు కూడా బయటికి వచ్చిన సీసీ కెమెరా ఫోటేజ్లు కూడా అప్పుడు బయటకు వచ్చాయి. దాన్ని ఆధారంగా చేసుకున్నటువంటి పోలీసులు కూడా ఇంట్లోకి వెళ్ళినటువంటి భార్య కూడా బయటికి రాలేదు. ఆ తరుణంలో ఏం జరిగింది అని కూడా నిర్ధారించగా తను అప్పుడు తప్పించుకోవడం జరిగింది. దాంట్లో కూడా తను ఆ నిందితుడుగా జైల్లోనే ఉండడం జరిగింది. ఇప్పుడు ఈ ఫారెన్సిక్ అంటే తను చెప్పినటువంటి స్టేట్మెంట్ కావచ్చు, మిగతావి కావచ్చు, వీటన్నిటినీ కూడా కోర్టుకు సమర్పించడం జరిగింది జరగడం జరిగింది. అయితే తనకు ఇప్పుడు ఎలాంటి శిక్ష విధిస్తారు అనేది అయితే మనం వేచి చూడాల్సి ఉంది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.